బాలు మీనా కలిసి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. దారి మధ్యలో బాలుకి మీనాకి రోహిణి వాళ్ళ అమ్మ బాబు కనిపిస్తారు. సడన్గా కళ్ళు తిరిగి పడిపోతే జనాలందరూ గుమిగూడి ఉంటారు. ఆ చిన్న బాబేమో అమ్మమ్మ లే లే అని ఏడుస్తూ ఉంటే ఇంతలో బాలు మీనాను వెళ్ళి ఆ బాబుని దగ్గరకు తీసుకొని ఆ పెద్దవాడిని హాస్పిటల్లో జాయిన్ చేయిస్తారు. హాస్పిటల్లో డాక్టర్ ఏమో ఆమె నర్వస్ సిస్టమ్ చాలా వీక్గా ఉంది, అందుకే లో బీపీ వచ్చి ఊరికే కళ్ళు తిరిగి పడిపోతున్నారు అన్నట్టు చెప్తూ ఉంటారు. ఇక ఆ బాబుని తీసుకొని సరాసరి ఇంటికే వస్తాడు బాలు. ఒక్కసారిగా బాబుని చూసి రోహిణి పెద్ద షాక్ అయిపోతుంది. ఇక ప్రభావతి ఏమో ఎవరా పిల్లాడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, అయినా ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొని ఇక్కడికి వచ్చారేంటి అని అయితే చెప్తూ ఉంటే మీనా వాళ్ళ నానమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్లో జాయిన్ చేశాము, ఆ బాబుని అందుకే ఇక్కడ తీసుకొచ్చాము అని చెప్తూ ఉంటే మీకేమన్నా పిచ్చా, ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో పడుకొని పెడతారు, ఇంట్లో ఉంచుతారు, వాడిని ఏంది అంత బాగా చూసుకుంటున్నారు అంటూ మాట్లాడుతూ ఉంటే రోహిణి కోపం వచ్చి ఎవరికో పుట్టిన బిడ్డ అంటారేంటి అని ఒక్కసారిగా అరిచేస్తుంది. రోహిణి మాటలతో అటు మీనా, ప్రభావతి, బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలా రియాక్ట్ అయిపోతుంది ఏంటి కన్నబిడ్డలాగా అన్నట్టు ఇక రోహిణినే చూస్తూ ఉండిపోతారు బాలు మీనాలు.